రాజ్యాధికారం గోల్ కాదు, టూల్ అని నేను ఇందాక చెప్పాను. JAIBHARAT ఎందుకు పనిచేయట్లేదు? ఏ పనైనా చేయడానికి ప్రాథమిక దశ, రెండవ దశ, మూడవ దశ అని దశలు ఉంటాయి. స్వాతంత్ర పోరాటం వివేకానందుడు ఎందుకు మొదలు పెట్టలేదు, JAIBHARAT కూడా రాజ్యాధికారం గురించి అందుకే పనిచేయట్లేదు అంటే కరెక్ట్గా ఉంటుంది. JAIBHARAT ఏం చేస్తుంటే రాజ్యాధికారం యొక్క మొదటి దశని గురించి పనిచేస్తుంది. రాజ్యాధికారం యొక్క మొదటి దశ ఏమిటి? ఎందుకంటే ఈ దేశాన్ని ఎన్నికలు అందరికీ ఓటు హక్కు ఉన్నట్టు సమానంగా చెప్పినప్పటికీ మీరు ఎన్నికల్లో పోటీ చేసి నెగ్గడం సాధ్యం కాదు. ఎందుకు సాధ్యం కాదు? ఎందుకంటే ఒక ప్రాంతంలో పోటీ చేసి నెగ్గాలంటే మీ దగ్గర 100 నుంచి 150 కోట్లు ఉండాలి, ఓట్లు కొనాలి. కొనకపోతే మీకు కనీస పర్సంటేజ్ రాదు. ఎవరు అమ్ముకుంటున్నారు? అందరూ అమ్ముకుంటున్నారు. దళితులే అమ్ముకుంటున్నారు, బీసీలు అమ్ముకుంటున్నారు, గ్రామీణ పేదలు అమ్ముకుంటున్నారు. ఎందుకు అమ్ముకుంటారు? ఆ 10 రూపాయలు వస్తాయి కదా అని. దాన్ని ఎవరు వ్యతిరేకిస్తారు? ఎవరు వ్యతిరేకించడం లేదు. కమ్యూనిస్టులు అయితే ఆ మాత్రం లాభమైనా ఉండాలిగా మా వాళ్ళకని చెప్తున్నారు. ఓట్లు మీరు డబ్బులు తీసుకుని ఓట్లు అయితే మాకు ఏంటని తెలివి తక్కువ స్లోగన్స్ ఇచ్చారు. అండ్ JAIBHARAT ఎందుకు ప్రజల్ని డబ్బులు తీసుకోవద్దని చెప్తుంది? ప్రజలు డబ్బులు తీసుకుని ఓటు హక్కులు వేసినంతకాలం కేవలం బాగా డబ్బున్న 150-200 కోట్లు ఊరికే గాలి ఖర్చు పెట్టగలిగిన వాడు మాత్రమే పోటీ చేయగలుగుతాడు. అతను మాత్రమే పోటీ చేసిన తర్వాత 200 కోట్లు ప్రజలకు ఇచ్చాను ఊరుకోడు. నెక్స్ట్ ఎలక్షన్లకి రెడీ కావాలి కాబట్టి 2-3 వేల కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడు. నిజమైనటువంటి దళిత ప్రతినిధి, నిజమైన బీసీ ప్రతినిధి చట్టసభలో ప్రవేశించడానికి వీలు లేకుండా ఈ డబ్బు అడ్డుంది. నువ్వు నిజమైనటువంటి పరిస్థితి నీకు పోటీ చేసి నెగ్గే పరిస్థితి ఉండాలంటే ఈ అడ్డు కూడా, డబ్బులతో కట్టిన అడ్డు కూడా కూల్చివేయాలి. ఇవాళ ఈ మహాసముద్రాన్ని ఒక JAIBHARAT మాత్రమే ఈ విష సముద్రాన్ని అడ్డుకుని ఎన్నికల్లో డబ్బులు ఓట్లు అమ్ముకోవద్దని చెప్తున్నాం. ఎందుకు? ఎందుకంటే దళితుడు రాజ్యాధికారం సాధ్యం కావాలంటే, రాజ్యాధికారాన్ని కుల నిర్మూలనకు అనుగుణంగా మనం ఉపయోగించాలంటే, దీన్ని అటువంటి శక్తివంతమైన సాధనంగా మార్చాలంటే ఈ డబ్బు ఉండడానికి వీలు లేదు. అంచేత ఇది మొదటి దశ. మేము మొదటి దశ పనిచేస్తున్నాం. ఆ క్లారిటీ మాకుంది.